Celebrating
ఇంట్లో పడుకోవడం కాదు, మానవత్వం ఉందా, బుద్ధి ఉందా?
ఇంకా ఎందుకురా కావాలని బురద పులుముకుంటావు? ఏం బతుకురా నీది.
మాట్లాడాలా?
విమర్శించడమే మన పనే అండి, తప్పదు. ఓట్లేసి ప్రజలు మన ఎలాగూ గెలవనివ్వరు. కనీసం నాలుగు గోడల మధ్య కూర్చుని స్టేట్మెంట్లన్నా ఇవ్వకపోతే లెవెల్ పడిపోద్ది, గుర్తింపు ఉండదు.
చెప్పాలనంటే
చెప్పు, నువ్వు కథ చెప్పు, వినండి రా, మీరందరూ వినండి.
విండ్ షేర్ ఫామ్ అయ్యి కాస్తో కూస్తో తుఫాన్ డిసిపేట్ అయ్యి తీవ్రత తగ్గినప్పటికీ కూడా
ప్రభు హరిరామ్ కృష్ణనాథం జగన్మోహన్ రెడ్డి.
నా వల్ల కాదు అసలు 10 నిమిషాలు లేకపోతే గంట సేపు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా పొలిటికల్ క్లాస్ చెప్తున్నా కూడా ఎప్పుడు వదులుతాడో వెళ్ళిపోదాం అనుకుంటాను, కూడా ఎప్పుడు వదులుతాడో వెళ్ళిపోదాం అనుకుంటాను.
నేల ఒరిగిన ఆ పంటను నీళ్ళల్లో తడవడం వల్ల మళ్ళా అది పైకి లేయడం అన్నది కూడా
ఏంటి బాబు అన్న ఇంకోసారి
పైకి లేయడం అన్నది కూడా కష్టమైన
ఏంటండి మహానటన, ఓవర్గా లేదు.
వల్ల రైతు తీవ్రంగా నష్టపోయిన పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి.
చెరువు ఎండిపోయి చేపలు ఏడుస్తుంటే గద్దొచ్చి
ఏంటి సగం సేపు వెళ్ళిపోతావేంటి, గద్దొచ్చి
గుడ్డు మింగిందని సామెత.
దాదాపుగా ఉజ్జాయింపుగా లెక్కల ప్రకారము
నాకు నంబర్ కరెక్ట్ గా తెలీదు.
లంకల్లో దెబ్బతిన్న వరి పొలాలను సీఎం చంద్రబాబు పరిశీలించారు. పంట నష్టపోయిన రైతుల్ని ఆదుకుంటామని సీఎం హామీ ఇచ్చారు.
పంట పొలాలను పరిశీలించేందుకు సీఎం జగన్ కు రెడ్ కార్పెట్ వేయడంతో స్థానికులంతా ఆశ్చర్యపోతున్నారు. పంటల్ని పరిశీలించేందుకు కూడా రెడ్ కార్పెట్ వేయడం, బారిగేట్లు పెట్టడం ఏంటని ప్రశ్నిస్తున్నారు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు. కొంతమంది బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.